నమస్తే, welcome to our channel. నిన్న ఏదైతే గ్రూప్స్ ఆస్పిరెంట్స్ కావచ్చు, నిరుద్యోగులు టీఎస్పీఎస్సీని ముట్టడించడం మనం చూసినాం. ఇవాళ ఏదైతే విద్యాశాఖను కూడా DSC అభ్యర్థులు ముట్టడిస్తున్న నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చూడొచ్చు, భారీ ఎత్తున విద్యాశాఖ చుట్టుపక్కల కూడా భారీ ఎత్తున బ్యారికేడ్లు వేసి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇక్కడ ఏదైతే వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగానే అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి పంపిస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. భారీ ఎత్తున DSC అభ్యర్థులు కూడా ఇక్కడికి వచ్చి వారి ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. వారికి ఇస్తానటువంటి హామీలే ఇవాళ అమలు చేయకుండా ఏం లేదు, వాళ్ళు అడిగేది కూడా న్యాయబద్ధమైనటువంటి అంశాన్ని అడుగుతూ ఉన్నారు. వీళ్ళు ఏదైతే గతంలో ఉన్నప్పుడు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాటలే వీళ్ళు అడుగుతూ ఉన్నారు. నిరుద్యోగులకు సంబంధించి DSC కి సంబంధించి ఇరవై ఐదు వేల పోస్టులు భర్తీ ఉన్నాయని చెప్పి కూడా గతంలో చెప్పిన ఇదే ప్రభుత్వం, ఇదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి చెప్పినటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, కొంతమంది congress నేతలు చెప్పినటువంటి అంశాన్ని మళ్ళీ వారికి గుర్తు చేస్తూ ఎన్నికల ముందు కూడా congress నేతలు చెప్పినటువంటి అంశాలను గుర్తు చేస్తూ ఇలా ముట్టడిలు మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ పోలీసు యంత్రాంగం కూడా భారీ ఎత్తున వచ్చి నిరుద్యోగుల పట్ల చేస్తున్నటువంటి ఉక్కు పాదాన్ని ఒక్కసారి కూడా మనం తీసుకోవచ్చు. వాళ్ళని కాళ్ళని చేతులను పట్టుకొని తీసుకెళ్లి గొర్రెల్లాగా వాళ్ళని ఏదైతే పోలీస్ వ్యాన్లు ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇలా నిరుద్యోగులకు సంబంధించి ఇలా రాష్ట్రం మొత్తం బగ్గుమండదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికల ముందు వాళ్ళకి ఇస్తున్నటువంటి హామీలు ఇలా ప్రభుత్వం నిర్వహించపోగా నిరుద్యోగుల పట్ల చూస్తున్నటువంటి ఉక్కు పాదాన్ని, వాళ్ళ అణిచివేతని క్లియర్ కట్గా వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. వారు అడిగే డిమాండ్లు కూడా ఇలా న్యాయబద్ధంగానే ఉన్నాయి. ప్రభుత్వం ఎందుకు మా పట్ల స్పందించట్లేదు? మేము ఏరుకోరి తెచ్చుకున్న ఇదే congress ప్రభుత్వము ఇన్ని విధాలుగా మమ్మల్ని చిత్రఘోష పెడతా ఉంది. మేము ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా, ప్రజావాణికి వెళ్ళినా, లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు ధర్నాలు చేసినా, నిరసనలు చేసినా ఇలా రాష్ట్ర ప్రభుత్వం మా పైన చేస్తున్నటువంటి మొండి వైఖరిని ఖండిస్తూ ఉన్నామని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన పడతా ఉన్నారు. ఇంతకుముందు చూడవచ్చు మనం DSC అభ్యర్థులు ఎవరైతే భారీ ఎత్తున ఏదైతే విద్యాశాఖను ముట్టడించడానికి వచ్చిన నేపథ్యం మనం చూస్తూ ఉన్నాము. వారిని పోలీసులు కూడా అదుపులోకి తీసుకొని పోలీసు వ్యాన్లలోకి ఎక్కించడాన్ని, గొర్రెల్లా లాక్కెళ్ళడాన్ని చూస్తూ ఉన్నాము. ఇంత అణచివేతకి నిరుద్యోగులని ఈ ప్రభుత్వం చూస్తూ ఉన్నది. ఏరికోరి తెచ్చుకున్నాం కదా ఈ ప్రభుత్వాన్ని, నిరుద్యోగులకు ఎక్కడికక్కడ కూడా నిర్బంధం చేస్తూ ఉంది, ప్రశ్నించకుండా గొంతులో నొక్కేస్తూ ఉంది. నిరుద్యోగుల పట్ల కేసులు పెడతా ఉన్నారు, నిరుద్యోగుల పట్ల లాఠీ చార్జీలు చేస్తూ ఉన్నారు. నిరుద్యోగులకి అలా అండ లేకుండా పోయింది. మేము తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం మా పైన ఉక్కుపాదం మోపుతా ఉంది. దీని పట్ల ఖచ్చితంగా ఖండిస్తాము, ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి కూడా నిరుద్యోగులు అభ్యర్థులు చెప్తున్న అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. ఇంతకుముందు చూడొచ్చు, ఏదైతే మొన్నటి వరకు ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి మోతిలాల్ కూడా వచ్చి ఇక్కడ ఏదైతే ముట్టడానికి ప్రయత్నం చేసిర్రు, చేసినా కూడా ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకొని వారందరినీ కూడా ఎక్కడికక్కడికి అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్లకు తరలించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మరి భారీ ఎత్తున ఇలా పోలీస్ వ్యవస్థ కూడా నిరుద్యోగులు ఏదైతే ధర్నా చేసే విషయంలో కావచ్చు, లేకపోతే ముట్టడికి సంబంధించిన అంశాలను కూడా ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్న వాళ్ళ ఆశతోని ఒక శాంతియుత ముట్టడితోని ఇలా వాళ్ళందరూ కూడా ఏకమై ప్రభుత్వానికి తెలియపరచాలని చెప్పి కూడా ఈ విధంగా కార్యక్రమాన్ని చేసుకుని వస్తూ ఉంటే ఇలా ఎక్కడికక్కడ వారిని కట్టడించి ఎక్కడికక్కడ వారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి దేనికోసం ఇదంతా కూడా మేము తెచ్చుకున్న ప్రభుత్వం మా పైన ఈ విధంగా ఉక్కుపాదం మోపుతా ఉంది. మేము ఎందుకు తెచ్చుకున్నాం ఈ ప్రభుత్వాన్ని? మేము అడుగుతా ఉన్న డిమాండ్స్ ఇలా నెరవేర్చలేకపోతా ఉంది. ఇది ప్రభుత్వము నిరుద్యోగుల ప్రభుత్వం అని అంటా ఉంది. నిరుద్యోగులని ఇలా ఏ విధంగా వారిని అణిచివేస్తూ ఉందని చెప్పి కూడా వారి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. దీన్ని ఇదే విధంగా ఇంకా ప్రభుత్వం పట్టించుకోకపోతే, ఇదే విధంగా విద్యార్థులని నిరుద్యోగుల పట్ల ముట్టడిలకి సంబంధించి ఈ విధంగా నిరసనలు తెలిపితే, ఇదే విధంగా పోలీస్ స్టేషన్ తరలించడం, వాళ్ళపైన లాఠీ చార్జ్ చేయడం, వివిధ రకాల ఇలా నిరుద్యోగులను అణిచివేస్తే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉంది నిరుద్యోగ యువత కూడా. మా పైన అణిచివేస్తే ఖచ్చితంగా మేము ఊకము, గత ప్రభుత్వంలో న్యాయం చేస్తలేదని చెప్పి కూడా ఈ ప్రభుత్వం తెచ్చుకున్నాము. ఈ ప్రభుత్వం కనీసం మా ప్రశ్న కూడా వినట్లేదు, మా గొంతుకను కూడా వినిపించుకోవట్లేదు అని చెప్పి కూడా వారు ఆవేదన పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా వీటి పట్ల స్పందించి వీరు అడిగేటటువంటి న్యాయబద్ధ న్యాయబద్ధమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళ వీళ్ళ నోటి నుంచి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి అంశాలు ఇలా ప్రభుత్వం దృష్టికి ఎందుకు కనిపిస్తలేదని చెప్పి కూడా ఆవేదన పడుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇస్తానటువంటి హామీలు DSC అభ్యర్థులు అయితే ఖచ్చితంగా కోరుతా ఉన్నారు. ఏదైతే ఇరవై ఐదు వేల పోస్టులు పెంచాలని కూడా, అదేవిధంగా DSC సంబంధించిన ఏదైతే పోస్ట్ పోన్ చేయాలని చెప్పి కూడా మొన్నటి వరకు టెస్ట్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఈ డిఎస్సిలో అర్హత కల్పించాలి, ఖచ్చితంగా కొంత గ్యాప్ అనేది ఇవ్వాలి, టైం అనేది ఇవ్వాలి చదువుకోవడానికి. ఇక్కడ గ్యాప్ లేకుండా టెట్ రాసినటువంటి అభ్యర్థులకి వెంటనే ఈ DSC ఎగ్జామ్ రాయాలంటే ఇబ్బంది జరుగుతూ ఉంది. మాకు ఇక్కడ ఒక చదువుకునేటువంటి అవకాశం కల్పించాలి. మేమేమో పెద్ద పథకాలు అడగట్లేదు, మేమేమో డబ్బులు అడగట్లేదు, మాకు ఇంకోటి ఏదో కావాలని అడగట్లేదు. మేము ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీలపైన మాకు కొంత సమయం కావాలి. అదేవిధంగా పోస్ట్ పోన్ సంబంధించిన ఒక అంశాన్ని మాకు నిరుద్యోగులకు ఇస్తున్నటువంటి అది కావాలి. అదేవిధంగా గ్రూపులకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇలా నిరుద్యోగులందరూ కూడా ప్రభుత్వంపై ఏ విధంగా విమర్శ తీసుకొస్తా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒక పీఠం కలిసే విధంగా నిరుద్యోగులందరూ కూడా ఏకమైనట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు ఏదైతే టీఎస్పీఎస్సీ ముట్టడిలో కూడా ఏ విధంగా వారిని ఎక్కడికక్కడ అణిచివేస్తూ వారి పట్ల ఏ విధంగా తీసుకొచ్చారో మనం చూస్తున్నాం. మరికొంతమంది కూడా విద్యార్థి నేతలు, మరికొంతమంది DSC వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ముట్టడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వివిధ వంద రెండు రెండు వందల మందితో కూడా ఒకేసారి వచ్చి ఏదైతే DSC సంబంధించిన సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా పోలీసు పోలీసులు అడ్డుకున్నా కూడా వారిని వారి నుంచి తప్పించుకొని మరి ముట్టడికి వారు పిలుపునిస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మనం విజువల్లో చూడొచ్చు, భారీ ఎత్తున వచ్చి వాళ్ళు ఇక్కడ ఏ విధంగా ముట్టడిస్తున్నారో ఒకసారి మనం చూద్దాం.
మేమే DSC రావాలి, మేము జాబులు ఎక్కాలి, లేదంటే ఆరు నెలల్లోనే ఆరు నెలల్లోనే cm revanth reddy దింపడం సాయం సత్యం. revanth reddy మాకు జాబులు ఇస్తాని మాకు బిస్కెట్లు వేస్తున్నావా?
స్టేజ్ మూడు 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 నెలల సమయం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. టెట్టుకి పెంచడం అవసరం లేదు మాకు, పెంచకున్నా మాకు మూడు నెలల సమయం ఇస్తే చదువుకోవడానికి మాకు అవసరం, మాకు చదువుకోవడానికి టైం ఇవ్వండి అని.
ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా తోపులాట విద్యార్థుల మధ్య పోలీసుల మధ్య తోపులాట ఏ విధంగా జరుగుతుందో. వారిని తీసుకు పోలీస్ స్టేషన్ దిగి ధర్నాలు చేయకుండా నిరసనలు తెలపకుండా కూడా ఇవాళ అణచివేస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్లియర్ కట్గా పోలీసులు లాక్కొని వారిని తీసుకొని ఏ విధంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారో మనకి అక్కడ విజువల్ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. వాళ్ళు అడిగే న్యాయమైన పద్ధతిని కూడా ఇలా ప్రభుత్వము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా పోలీసులు కూడా అణిచివేస్తూ ఉన్నారు. మా పట్ల ఇంత నిర్లక్ష్యం దూరమా, ప్రభుత్వానికి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నారు.
ఏదేమైనా కానీ మాకు DSC పోస్ట్ పోన్ కావాలి ఖచ్చితంగా.
ఇప్పటికే ప్రకటిస్తా ఉన్నారు సమీక్ష సమావేశంలో పాల్గొన్నటువంటి వాళ్ళు DSC పోస్ట్ పోన్ చేసేది లేదని చెప్తా ఉన్నారు.
చేసలేరంటే ఆ సిలబస్ ని వాళ్ళు వచ్చి చదవమనండి సార్. చదివితే వాళ్ళకి అర్థమవుతుంది మా బాధ ఏందో. మేము చదువుతున్నాం కాబట్టి మాకు నరకం అనుభవిస్తున్నాం ఇక్కడ స్టడీ హాల్లో. అసలు ఆ సిలబస్ ని మాత్రం మేము ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చే వరకు మేము ఇక్కడనే ఉండి ధర్నా చేస్తాం.
కానీ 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 జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు.
జాబ్ క్యాలెండర్లో మాకు మెగా DSC మెగా DSC చేస్తా అని చెప్పిండు ఒకరోజు సీఎం సార్.
మీకు కావాల్సింది ఏంటి అసలు?
ఆ మెగా DSC సరే లేకపోయినా మేము ఉన్న పోస్టులను చదువుకొని పోస్టులు కొట్టుకుందామంటే ఆ చాయిస్ కూడా లేదు. Three months forty five days లో DSC సిలబస్ ఎవరు సార్ చదివేది? వచ్చే వాళ్ళనే చదివి చూపిమనంటే అప్పుడు మేము చదువుతాం.
ఎందుకమ్మా ముట్టడిస్తా ఉన్నారు? నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉన్నాడు ఇదే ముఖ్యమంత్రి. కలవ పేరు ఒకసారి
కలవడానికి మాకు ఛాన్స్ ఎక్కడ ఉంది? ఆ రోజు అవన్నీ తీసేస్తామన్నాడు, ఈ రోజు మమ్మల్ని రోడ్డు పాలు చేస్తుండు. అసలు ఇది కరెక్ట్ గానే కాదు సార్.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి? ఏం చెప్తారు?
ఖచ్చితంగా ప్రభుత్వం దిగొచ్చే వరకు మేము ఇక్కడ ఉండి ధర్నా చేస్తాం.
ప్రభుత్వం ప్రభుత్వం దిగిరాకపోతే.